ధరల కంటే అధికంగా తీసుకుంటున్న ఫెర్టిలైజర్ సంస్థలపై చర్యలు తీసుకోవాలి. ఆగ్రో సేవా కేంద్రం ముందు రైతుల ఆందోళన. రైతు సంఘం జిల్లా సహాయక కార్యదర్శి మీటా నాయక్ డిమాండ్. జనగామ స్థానిక పట్టణ కేంద్రంలోని ఎలా ఉన్న ఫెర్టిలైజర్స్ కేంద్రాలలో ఎమ్మార్పీ ధరల కంటే అధిక ధరలకు ఎరువులను అమ్ముతున్నారని డిమాండ్ చేస్తూ రైతుల ఆధ్వర్యంలో ఆగ్రో సేవా కేంద్రం ముందు ఆందోళన నిర్వహించారు. వాళ్ళు చేస్తున్న మోసాలపైన జిల్లా వ్యవసాయ అధికారులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ఉపేందర్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు దడిగ సందీప్, నాయకుడు బోడ రాములు, ఎన్హెచ్ఆర్సి రాష్ట్ర నాయకులు యాసారపు కర్ణాకర్ మోహన్, మారబైన కమలాకర్ శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రైతుల పరిస్థితి అమ్మబోతే అడుగు అడవి, కొనబోతే కొరివిలాగా ఉన్నది. రైతులకు అసలు గిట్టుబాటు ధర లేక అసలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులలో మూలిగే నక్క మీద తాటిపండ పడ్డట్టు మరి వీళ్ళందరూ కూడా ఈ ఈ ఎరువుల సంస్థలు, ఆగ్రో సంస్థ మరి వాళ్ళ మీద భారాలేసి అధిక దోపిడీ డబ్బులు వసూలు చేయడం ఇది దుర్మార్గం, రైతు వ్యతిరేక చర్యలు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి గవర్నమెంట్ సొమ్మును గవర్నమెంట్ ఏ రేటుకైతే ఇస్తున్నారో ఆ రేటుకి ఇవ్వవలసిన పద్ధతి పోయి తమ వ్యక్తిగతంగా అలా దోపిడీ చేయడానికి మరి ఇది మ- మ- సరి అయిన పద్ధతి కాదు. అందు గురించి ఏ ఏ రైతునైనా మరి ఏ ప- ఎవరు వచ్చినా అమాయకులు వస్తారు, చదువుకున్న వాళ్ళు వస్తారు, వాళ్ళందరినీ వాళ్ళ పరిస్థితిని వీళ్ళందరూ గమనించి మరి వాళ్ళు ఆ, అసలు రేటుకి ఇవ్వకుండా మరి స్వతహాగా పెంచుకొని దోపిడీ చేయాలనే ఉద్దేశంతో రైతును నిలువు దోపిడీ చేస్తున్న సంస్థలను ఎంబడే పై అధికారులు వచ్చి సీజ్ చేయాలనేది డిమాండ్ చేస్తా ఉన్నాం.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
అసలు వచ్చిన ధరగా ఆ బిల్లులో అందులో రాయడం లేదు. ఆ బిల్లులో అధికంగా వేసి వి- మొత్తం ఎక్కువ ఎక్సెస్ చేసి నలభై రూపాయల దాకా ఎక్సెస్ అది ఇది అని మాయమాటలు చెప్పి ఆ బిల్లులో వేసి వాళ్ళు ఆ దో- దోపిడీ చేస్తున్న పరిస్థితి.
వాళ్ళు ఒరిజినల్ బిల్లు కూడా ఇస్తలేరు అన్న. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇచ్చేటప్పుడు బిల్లు కూడా ఒరిజినల్ బిల్లు ఇవ్వకుండా వాళ్ళు ఒక పేపర్ మీద రాసిస్తారు. రాసిచ్చినప్పుడు ఎవరన్నా గట్టిగా అడిగితే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే బిల్లు ఇస్తారు. ఆ బిల్లు ఇచ్చిన దాంట్లో మనకు ఫ్యాక్స్ ఏందనేది బయటపడుతుంది. నేను ఇక్కడ ఒక అది పత్తి పీట పత్తి పీటు తీసుకున్నా, బయట మామూలుగా పదిహేడు వందల ఇరవై రూపాయలు with labour including labour charge, వీళ్ళు పదిహేడు వందల యాభై రూపాయలు తీసుకుంటారు. ఇదే రోజు ఆగ్రో రైతు సేవా కేంద్రం దగ్గర రైతులందరం కలిసి ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. ప్రధాన కారణం ఏంటంటే ఈ రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ పనిచేస్తా ఉన్నారో వాళ్ళు ఆ ఏదైతే ఫ- మనం తీసుకున్న బత్తాల మీద, అది యూరియా బత్తా కావచ్చు, లేకపోతే ది- ఆ యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, ఇంకా వేరే ఏవి ఇక్కడ తీసుకున్నా కూడా ఉన్న ఎంఆర్పి ధరల కంటే అధికంగా తీసుకుంటా ఉన్నారు. రోజుకు ఇక్కడ ఒక యూరియా చూసుకుంటే రోజుకు వేల సంఖ్యలో ఇక్కడ మాల్ పోతా ఉంటది వాళ్ళకి. వాళ్ళు వాళ్ళు ఏమన్నా అంటే మేము లేబర్ ఛార్జ్ తీసుకుంటున్నాం, ట్రావెలింగ్ ఛార్జ్ తీసుకుంటున్నాం, ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు అని చెప్పేసి వాళ్ళు సంబంధం లేని అన్ని తీసుకుంటూ అసలు అమ్మాల్సిన రేటు కంటే నలభై రూపాయలు ఎక్కువ తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇదేందని చెప్పి రైతులు ఎవరన్నా అడిగితే వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తిస్తా ఉన్నారు. నేనే ఒక రైతుగా వచ్చి నాకు నాకు కావాల్సిన బస్తాలు ఇక్కడ తీసుకొని పోతే అన్న ఇంతెందుకు ధరలు తీసుకుంటారు అంటే మా మా ఇష్టము, మేము ఇట్లా తీసుకుంటాము అని చందంగా అందులో ఉన్న వ్యక్తి మాట్లాడిండు. ఇదేందని అడిగితే అప్పుడు గట్టిగా మాట్లాడితే తను మాకు ఈ రేటు పడుతుంది ఆ రేటు పడుతుంది అంటారు. అయితే మేము అధికారులను అడిగినాం. అడిగిన సందర్భంలో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే వీళ్ళకు కేంద్ర ప్రభుత్వం నుంచి వీళ్ళకు నలభై శాతం వాళ్ళ ఇది లేబర్ ఛార్జ్, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఛార్జీలు అన్ని కూడా కేంద్రం నుంచే వస్తాయట. ఆ విషయం మాకు తెలియదు అనుకొని రైతులను మోసం చేస్తా ఉన్నారు. రైతుల దగ్గర చాలా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఈ ఆగ్రో రైతు సేవా కేంద్రం ఉంది. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్షణం ఈ రైతు సేవా కేంద్రం మీద చర్యలు తీసుకొని సీజ్ చేయకపోతే ఇక్కడ రైతులను మోసం చేసి పీల్చి పిండాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కాలము ఒక్కొక్కరైతే వేల బస్తాలలో వందల బస్తాలు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి రైతులకు అన్యాయం జరగకుండా ఉండాలంటే ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. జనగాంలో ఇలాంటి వాళ్ళ మాఫియా మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఆ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు మేము రైతులుగా డిమాండ్ చేస్తున్నాం.